Okay my dear friends, my dear masters and my dear gods, శ్రీకృష్ణామృతానికి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము ఇరవై ఎనిమిదవ ఎపిసోడ్కి అడుగు పెట్టబోతున్నాం. మరి ఇటువంటి గొప్ప ధ్యాన జ్ఞాన మార్గాన్ని అందించినటువంటి మనందరి గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, పత్రి మేడం గారికి, సాధనదేవి గారికి, భగవద్గీతకు శ్రీకృష్ణుడికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఈరోజు మనము మంచి అద్భుతమైన విషయాలు తెలుసుకుందాం. భగవద్గీత మూడవ అధ్యాయము ఆరవ శ్లోకము. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. పలకండి. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. తాత్పర్యమేమనగా, మూఢబుద్ధి కల ఏ వ్యక్తి ఇంద్రియాలన్నిటిని బలవంతంగా నిరోధించి మనసులో సదా వాటినే స్మరిస్తూ ఉంటాడో అతడే మిథ్యాచారి అంటే ఢంబాచారి అనబడతాడు. నేను చక్కగా శ్రద్ధగా ఆలకించండి. వన్స్ అగైన్ రిపీట్ చేస్తున్నాను. మూఢబుద్ధి గల అంటే మోసపూరితమైనటువంటి బుద్ధి అని అర్థము. మూఢబుద్ధి గల ఏ వ్యక్తి ఇంద్రియాలన్నిటిని బలవంతంగా నిరోధించి మనసులో సదా వాటినే స్మరిస్తూ ఉంటాడో అతడే మిథ్యాచారి అంటే డంబాచారి అనబడతాడు. మోసపూరితమైన వ్యక్తి ఇంద్రియాలన్నిటిని బలవంతంగా నిగ్రహించుకొని ఇది చూడను, అది తినను, ఇలా ఉండను, అది వద్దు, ఇది వద్దు అని బయటికి మాత్రం ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించుకొని మనసులో సదా వాటిని స్మరిస్తూ స్మరిస్తూ ఇది ఉంటే బాగుండేది, అది ఉంటే బాగుండేది, అది కొరింటే బాగుంటుంది, అందరున్నారని నేను ఆ విషయము బాగుండదని వదిలేశాను అనేసి లోపల మాత్రం వాటినే తలుస్తూ ఉన్నాడు అనుకోండి, వాడు మరి అతను ఏమవుతాడు? అతడే మిథ్యాచారి అంటే ఢంబాచారి. బయటికి ఒక రకం, లోపల ఇంకొక రకం. చాలా మందిని చూస్తూ ఉంటాం, బయటికి నీతులు చెప్తారు, లోపల మాత్రము చాలా కు కుచితమైన నీచాది నీచమైన మనస్సు చేష్టలు ఉంటాయి అని. మరి ధ్యాన వివరణ అద్భుతంగా బ్రహ్మర్షి పితామహ పత్రిజీ మనకి వివరించి చెప్పడం జరిగింది. శ్రద్ధగా ఆలకించండి my dear masters, my dear friends, my dear gods. బాహ్య ఇంద్రియ నిగ్రహాన్ని దమం అంటాం.
బాహ్య అంటే బయటికి ప్రపంచం అంటే ఇప్పుడు మన ఇంద్రియాలు ఎక్కడున్నాయి? కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు బాహ్యంగానే ఉన్నాయి కదా. బాహ్య ఇంద్రియ నిగ్రహాన్ని దమం అంటాము. అంటే నోటుకొచ్చినట్లు ఏది మాట్లాడడు, పలాంది కావాలి కావాలని నీ నోటితో అడగడు, చూసినదంతా కావాలి అనుకోడు, వినేదంతా నాకుంటే బాగుంటుంది అనను, నేను అలా చెయ్యను అని అందరికీ తన బాహ్య ఇంద్రియాల గురించి చెప్తూ ఉన్నాడు అనుకుందాం. ఫర్ సపోజ్ బాహ్యేంద్రియ నిగ్రహాన్ని దమం అంటాము. అంటే మన కంటికి కనిపించేటివి, చెవులకు వినిపించేటివి, చూసేటివి, వినేటివి, రుచి చూసి వేటిని మీద అయినా కూడా నిగ్రహం కలిగి ఉండడం, ఇంద్రియాల మీద, కర్మేంద్రియాల జ్ఞానేంద్రియం మీద నిగ్రహం కలిగి ఉండడాన్ని దమం అంటారు. శబ్దం కోసం ఇంద్రియాలను బలవంతంగా నిగ్రహించడమే దమం. ఇంద్రియాలను ఎప్పుడైతే నువ్వు బలవంతంగా నిగ్రహిస్తావో దానిని దమం అంటారు. నీ కోరిక మనసులో ఉంది కానీ బయటికి గట్టిగా వద్దు, నలుగురు ఏమనుకుంటారు అని అనుకుంటూ నువ్వు బలవంతంగా ఆపుతున్నావు చూడు, దానిని దమం అంటారు. అంతరేంద్రియమైన మనసు యొక్క నియంత్రణను శమం అంటాము. లోపల అంతరేంద్రియమైన మనసు ఒక ఉంటుంది, దాని నియంత్రణను శమం అంటాం. కేవలం దమం ఉండి అంటే బయటికి మాత్రము ఒక మంచి అద్భుతమైన యోగిలాగా, యోగీశ్వరునిలాగా, మంచి వ్యక్తిలాగా ఉంటూ మరి శమం లేకపోతే అంటే మనసులో నిగ్రహణ శక్తి లేకపోతే అది నిరర్ధకం, వ్యర్థమైనది. బయట ఇంద్రియాలను బాగానే కంట్రోల్ చేస్తున్నాం. ఫర్ సపోజ్ ఐస్ క్రీమ్ తినాలనిపిస్తుంది, వద్దు. మంచి for suppose gulab jam, sweets, ఏది నీకు నచ్చిన ఫుడ్ ఉంది అయినా వద్దు. మరి ఎవరెవరో ఎక్కడికో ట్రిప్స్కి వెళ్తున్నారు, వద్దు. అంటే చోళ పడింది వెళ్తున్నారు, ఫర్ సపోజ్ ఏదైనా యాత్రకు కావచ్చు, ఫారిన్ ట్రిప్స్ కావచ్చు, వద్దు. బయటికి మాత్రం ఎలా ఉంటుందో ఇంద్రియాలను నిగ్రహిస్తున్నావు, మనసులో మాత్రము వాటినే పదే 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 వెళ్ళింటే బాగుంటుంది, నాకు అది దొరికింటే బాగుంటుంది, నేను అలా ఉంటే బాగుంటుంది అని పదే పదే ఉంటూ, అంటే దమంలో నిగ్రహం ఉంది, శమంలో నిగ్రహం లేదు. శమం అంటే మనసు, అంతరేంద్రియమైన మనసులో నిగ్రహం లేకపోతే అది నిరర్ధకం, అది అనర్థదాయకం. అండర్లైన్ చేసుకోవాలి. మనసులో బయటికి మాత్రము మెడిటేటర్ అంట, అబ్బో చాలా గ్రేటు, అన్నిటిని ఆమె త్యజించింది, సినిమాలు పోవడం లేదు, బట్టలు కొనడం లేదు, షికార్లు తిరగడం లేదు, చక్కగా ధ్యానం చేస్తుంది, ధ్యాన ప్రచారం చేస్తుంది, అందరి చేత శభాష్ అనిపించుకుంటూ అంతరంలో మాత్రము నేను సినిమాకు నా పోయింటే బాగుండేది, నేను పలానా దేశానికి పర్యటనకు పోయింటే బాగుండేది, నేను పలానా ఇల్లు కొనింటే బాగుండేది, నేను పలానా పదవికి నాకు వచ్చింటే బాగుండేది, నిన్ని నన్ను అందరు గొప్పగా అనుకోవాలి అని ఇలా ఇంద్రియ నిగ్రహము బయటికి ఉంది కానీ శమం లేదు. అంటే అంతరేంద్రియమైన మనసు మీద నిగ్రహం లేకపోతే ఏమని చెప్తున్నారు? అది నిరర్ధకం, వ్యర్థమైనది. ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఇవన్నీ ఎవరు చూస్తారబ్బా అని అనుకుంటాం కదా. పంచభూతాలే సాక్షిభూతాలు, ఇది మరవరాదు. నువ్వు ఏమి అని నువ్వు ఒకరికి చెబితేనే తెలుస్తుంది. మరి నువ్వు ఎవరు అనేది భగవంతునికి ఎలా తెలుస్తుంది? పంచభూతాలే సాక్షిభూతాలు. ఈ శరీర నిర్మాణం పంచభూతాలతో నిర్మించబడి ఉంది. చూడండి, ఆ పంచభూతాలు మన శరీరంలో ఒకసారి ఉన్నాయో లేదో చెక్ చేసుకుంటాము. పంచభూతాలు అగ్ని, అగ్ని మన బాడీలో టెంపరేచర్. వాయువు, వాయువు శ్వాస. మనము చనిపోయాడా బతికున్నాడా అని టక్కున ఫస్ట్ ఎక్కడ చూస్తాడు? చెయ్యి ఇక్కడ పెట్టి చూస్తాడు. ఈ శ్వాస ఆగిపోయింది అనుకోండి, ఈ శరీరము శవం అవుతుంది. చనిపోయిన బాడీలు చూడండి, చల్ల పడిపోయి ఉంటాయి. మినిమం టెంపరేచర్ ఉండాలి. మరి వన్ నాట్ వన్ ఉంటే ఎక్కువ, నైంటీ నైన్ లోపు ఉంటే తక్కువ. కావాల్సినంత ఉష్ణం కూడా ఈ శరీరంలో లేకపోతే శరీరము శవం అయిపోతుంది. చాలా సినిమాలు చూస్తే హెల్త్ బాగాలేదు, ఇంకా మృత్యువాతకు దగ్గరగా ఉన్నాడంటే కూర్చొని కాళ్ళ దగ్గర చేతుల దగ్గర కూర్చొని రబ్ చేస్తుంటారు. అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు అందరూ హెల్త్ బాగాలేకపోతే డాక్టర్ కాడికి పరిగెడుతున్నాం, కానీ అప్పుడు ఇలాంటివన్నీ చేసేవారు, పసుపు పట్టించేవారు హీట్ ప్రొడ్యూస్ అవడం కోసం. ఓకే, మరి శ్వాస ఒకటి అంటే వాయువు, అగ్ని, తర్వాత నీరు. పంచభూతాలు ఒకటేమి నీరు. నీరు చూడండి, మన బాడీలో సిక్స్టీ పర్సెంట్ వాటర్ ఉంటుంది అంటారు డాక్టర్స్, ఫార్టీ పర్సెంట్ ఖాళీ. ఆ సిక్స్టీ పర్సెంట్ వచ్చేసి నీరు. ఆ నీరు మన లోపల కావాల్సినంత లేదనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వామిటింగ్స్, మోషన్స్ అయినాయి, అలానే బలవంతంగా ఉంటే ఏమంటారు? డాక్టర్ కాడికి పోతే మీకేమన్నా ఉందా లేదా, కనీసము డాక్టర్ కాడ పిలుచుకోవాలని లేదా అంటారు. మరి డాక్టర్ కాడికి పోతే ఏం చేస్తారు? సెలైన్ బాటిల్స్ పెడతారు, అవునా లేదా? లేకపోతే ఇంట్లో ఏం చేస్తారు? కనీసం షుగర్ సాల్ట్ కలిపి ఇస్తారు. ఎన్నో లవణాలు వెళ్ళిపోయి ఉంటాయి కదా వాటర్ మోషన్స్ వాటింగ్స్లో. మరి కావాల్సినంత కూడా నీరు బాడీలో లేకపోతే ఏమైపోతుంది? శరీరము శవం అయిపోతుంది. పంచభూతాల్లో మూడు భూతాలు అయిపోయాయి, నాలుగోది భూమి. భూమి అంటే మాంసము, ఎముకలుని భూమితో పోలుస్తారు. మనం బాగా స్నానం చేసాక కూడా మన శరీరం మీద గట్టి తిక్కి చూడండి, మట్టి వస్తుంది. మరి ఐదో భూతం ఆకాశం. మనం కూడా ఇక్కడ బయట ఆకాశం ఉంది ఉంది అనుకుంటాం. ఎంత దూరం వెళ్ళినా మేఘాలు, మేఘాలు దాటి వెళ్ళినా ఖాళీ తత్వమే ఆకాశం, ఘటాకాశం అంటారు. మనలో కూడా ఉంది ఆకాశము. మరి పైనుండి చిదాకాశం, ఘటాకాశం అంటే ఒక కుండ తీసుకున్నారు, ఘటంలో ఏముంది? ఖాళీ. ఆ ఘటంలో ఏముంది? ఖాళీ ఉంది. మరి ఈ ఘటాకాశం చిదాకాశంలో కలుస్తుంది అంటారు. ఘటాకాశం అంటే మనలో ఉండే ఆకాశం, ఇది పడిపోయినాక చిదాకాశంలో అంటే పైన ఉన్నటువంటి విశ్వంలో ఉన్నటువంటి ఆకాశంలో కలిసిపోతుంది. అంటే మనం పంచభూతమయ్యే ఉన్నామా లేదా? మరి మనము ధమంలో ఉన్నామా, శమంలో ఉన్నామా? ధమంలో మాత్రము బయటికి కనిపించడానికి ఇంద్రియాలను నిగ్రహిస్తున్నావు, మరి అంతరేంద్రమైన మనసులో తప్పించిపోతున్నావు, కావాలనుకుంటున్నావు, పదే పదే వాటి కోసం ఉవ్విళ్ళు ఊరుతున్నావు. అటువంటి స్థితి సరికానిది, ఆ శమము సరికానిది. ధమంలో శమంలో నీ స్థితి ఒకటే ఉండాలి. ఇంద్రియ నిగ్రహము ఉండాలి, అంతరేంద్రియ నిగ్రహము ఉండాలి. అప్పుడు నువ్వు ఒక గొప్ప యోగి అవుతావు, జనన మరణ చక్రం నుంచి విడబడతావు. నీ ప్రాపంచిక జీవితము ఆధ్యాత్మిక జీవితము రెండిటిని బ్యాలెన్స్ చేసిన వాడు అవుతావు, గొప్ప స్థితికి చేరుకుంటావు అని చెప్తున్నారు. ఇది నిరర్ధకము అని అనర్థదాయకము. ఏది? శమము ధమము గురించి తెలుసుకున్నాం. ధమంలోనేమో బాహ్య ఇంద్రియ నిగ్రహమేమో చాలా గ్రేట్ అనిపించుకుంటూ లోపల మాత్రము బాధపడుతూ ఉండడము. అప్ మరి ఇవన్నిటికి సాక్షిభూతాలు ఎవరు? పంచభూతాలే. నేను బయట ఉండేది అందరు చూస్తారు కదా, అంతరేంద్రియంలో నేను నన్ను ఎవరు గమనిస్తారు అనుకుంటారు. మన లోపల పంచభూతాలు ఉన్నాయి. మన శరీర నిర్మాణము పంచభూతాలతో నిర్మించబడి ఉంది. అందుకోసమే మనము ఏం చేస్తున్నాము అనేది ఎవరికి తెలుస్తుంది? మనం రైటా రాంగా, మంచా చెడా, తప్ప ఒప్ప అనేది పంచభూతాలకు ఎవ్రీథింగ్ ఒక మన మీద అవగాహన ఉంటుంది. పంచభూతాలతో శరీర నిర్మాణము చూడండి. మొ ఫస్ట్ శూన్యం ఉండిందంట, అంటే శక్తి, ఓ పవర్, ఒక చైతన్యం ఉంది అంతే, ఏమీ లేదు. రెండోది ఏముందయ్యా అంటే ఏమీ లేదు, అంటే శూన్యం ఉంది. ఏమీ లేదంటే అర్థమేమి? శూన్యం ఉంది. శక్తి అనుకుందంట, శక్తి శూన్యం కలిసి సృష్టించాలి, నేను ఎలా ఉండాలో చూసుకోవాలనుకుందంట శక్తి. అంతే. ఇది ఒక తల్లి తండ్రి ఏమనుకుంటారు, మా బిడ్డలు పుడితే మా అలాగా ఉంటారా, ఎలా ఉంటారు అని ఉవ్విళ్ళూరుతుంటారు. తల్లి అంటే నాలాగున్నాడు, నాలాగా బిహేవ్ చేస్తుంటే, తండ్రి నాలాగున్నాడు అంటారు. అలానే శక్తి అనుకుందంట నన్ను నేను చూసుకోవాలా అనుకున్నప్పుడు శంగొకటి అంటే శక్తికి తర్వాత ఎవరు లేరు, అంటే శూన్యం, ఏమీ లేనితనం. శక్తి శూన్యం కలిసి అప్పుడు పంచభూతాలను సృష్టించాయి. పంచభూతాలు సమస్త సృష్టిని సృష్టించాయి. చెట్టులో అయినా జంతువులోనైనా ఈ ఐదు తత్వాలు ఉంటాయి. ఖనిజంలోనైనా మానవులోనైనా ఈ ఐదు తత్వాలు ఉంటాయి. పంచభూత తత్వంతోనే సమస్త సృష్టి ఎనభై నాలుగు లక్షల జీవరాశులు సృష్టింపబడ్డాయి అని వేదాలు చెబుతున్నాయి, ఉపనిషత్తులు చెబుతున్నాయి. ఓకే, ముందుకు వెళ్ళిపోదాం. అప్పుడు కోరికలు మనసులో అంతర్ముఖంగా విజృంభిస్తూనే ఉంటాయి. ఎందుకంటే నువ్వు బాహ్య ఇంద్రియాలను మాత్రమే నిగ్రహించావు, అంతరేంద్రమైన మనసును నిగ్రహించలేదు, శమంలో లేదు నీ యొక్క సత్తా అంతా. అందుకని ఏమైపోతుంది, కోరికలు మనసులో అంతర్ముఖంగా విజృంభిస్తూనే ఉంటాయి. మనసు అల్లకల్లోలం అవుతూనే ఉంటుంది. మనసు ఎలా ఉంటుంది? అల్లకల్లోలంగా ఉంటుంది, అలజడిగా ఉంటుంది, బయటికి చెప్పుకోలేవు, లోపల ఉండలేవు, ఉక్కిరి బిక్కిరి అవుతూ ఉంటాడనమాట. బయటికినేమో ఒక యుగ పురుషుల్లాగా యోగీశ్వరులాగా ఉంటాడు, లోపలనేమో సామాన్యమైన మానవుల్లాగా అన్నిటిని కావాలి, అన్నిటిని పొందాలి, అన్ని నావై ఉండాలని తహతహలాడుతూ తపించిపోతూ ఉంటాడు. దమంలో ఉంటే సరిపోదయ్యా, శమంలో కూడా అంటే మనసులో కూడా నిగ్రహం ఉన్నవాడు సరైన వాడు అని చెప్తున్నారు ఇక్కడ. మరి మనసు అల్లకల్లోలంలో అవుతూనే ఉంటుంది. అలాంటి మానవుడు మూఢ బుద్ధికి నిలయమవుతాడు. అలాంటి వాడు ఏమవుతాడు? మూఢ బుద్ధి, మూఢుడు, మూర్ఖుడు అంటారు చూడండి, అలా మూఢ బుద్ధికి నిలయమవుతాడు. కనుక ఇంద్రియాలను బలవంతంగా బిగబట్టి కూర్చొని, ఇంద్రియాలను బయటికి వద్దు వద్దు అందరు ఏమనుకుంటారని భగ బిగబట్టి కూర్చొని మనసుల వ్యవహారాలన్నీ ఆలోచిస్తూ ఉంటే, ఒక స్త్రీ ఇలా వెళ్ళింది అనుకోండి, అసలు ఇట్లా తిరిగి కూడా చూడడు బయటకి మాత్రం. లోపల మనసులో తనను వివాహం ఆడినట్లు, తనతో హాయిగా భోగాలు అనుభవిస్తున్నట్టు పిల్ల పాపలన్నీ కలలు కంటుంటాడు. మరి బయటికి మాత్రము ఎంతో శుద్ధ మంచి అద్భుతమైన వ్యక్తిగా మంచివాడు అనిపించాడు. లోపల మాత్రము నీచ నికృష్టమైన వ్యవహారాలతో కూడుకున్నటువంటి మనసు. మరి చూడండి, ఒక అద్భుతమైన స్టోరీ చెప్పుకుందాం. ఇక్కడ జీవాత్మ ప్రపంచ నియమాలు అనే పుస్తకం ఉంది. ఇద్దరు పిల్లలు యాక్సిడెంట్ అయ్యి చనిపోతారనమాట. మంచి పిల్లలు వాళ్ళు. వాళ్ళు పైలోకాలకు వెళ్తూ అక్కడ ఉన్నటువన్నీ చూసి ఆ లోకాల వాళ్ళ అమ్మ నాన్న చేత ఆటో రైటింగ్ బుక్ రాపిచ్చారు. ఆ చదువు ఆ పుస్తకం చదవండి. పత్రి సార్ కూడా ఎన్నోసార్లు చెప్పారు, జీవాత్మ ప్రపంచ నియమాలు చాలా అద్భుతమైన పుస్తకము. ఆటో రైటింగ్ అనేది మనకి అప్పుడు బాగా అవగాహన కూడా వచ్చిందనమాట. మరి ఎప్పుడైతే ఒక వాళ్ళు ఒక స్టోరీ చెప్తారనమాట, మా వాళ్ళ వీధిలో ఒక అతను చనిపోయి ఉంటాడు. అతను చాలా తక్కువ లోకంలో ఉండింటాడు. వీళ్ళు ఆ లోకం దాటిపోతుంటే అతన్ని వీళ్ళు గమనిస్తారు. వీళ్ళ గైడెడ్ మాస్టర్స్ చెప్తారు, ఏమంటే మీరు పొరపాటుగా అతన్ని, మా వీధి అతనే, అతను చాలా మంచివాడు, మీరు పొరపాటున చాలా ఆయనని యమలోకంలో నరకంలో పడేసేశారు, ఆయన మంచి లోకానికి వెళ్ళిపోవాలా, మాకన్నా చాలా మంచివాడు అతను అని చెప్తారు. అయినా వినరు గైడెడ్ మాస్టర్స్. ఈ లోకంలో అలా జరగదు బాబు, ఏదైనా పద్ధతిగా జరుగుతుందన్న వీళ్ళు వినరు. లేదు మమ్మల్ని ఒకసారి అతని దగ్గర పిలుచుకుపోండి, పొరపాటు చేశారు మీరు, మేము అతనితో మాట్లాడాలి అంటే సరేలే, వీళ్ళిద్దరు చాలా మంచి వాళ్ళని చెప్పారు కదా. ఈ గైడెడ్ మాస్టర్స్ హై హై లోకాస్ వాళ్ళు లో లోకాస్ పోవచ్చు, లో లోకాస్ వాళ్ళు హై లోకంలో ఏముందో చూద్దాము, మా వాళ్ళు ఎవరైనా ఉన్నారా అని there is no option, ఒక ఎంట్రన్స్ కూడా లోపలికి కూడా కాలు కూడా పెట్టలేమన్నమాట. అందుకని వీళ్ళు హయ్యర్ లోకాస్ వాళ్ళు లో లోకంలో ఉన్నటువంటి లోయర్ లోకాల్లో ఉన్నటువంటి ఆ యొక్క వాళ్ళ వాళ్ళ వీధిలో ఒక అతను ఉంటాడంటే కదా, రాజకీయ నాయకుల్లాగా వ్యవహరిస్తూ ఉంటాడు, అందరికి కావాల్సిన సహాయ సహకారం అందిస్తూ అవి ఇవి చేస్తూ ఉంటాడు అనమాట. ఉద్యోగాలు ఇప్పియడాలు అవి ఇవి చేస్తుంటాడు. కిందికి వచ్చి అతను అడుగుతారు, మీరు ఏమెందుకు నోరు తెరిచి ఒక్క మాట చెప్పలేరు, మీరు చాలా మంచివారు, మా మన వీధిలో ఎంతమందికి సహాయ సహకారాలు అందించారు, మీరు ఇంత మంచివారిని మిమ్మల్ని యమలోకంలో పెట్టారు అని అంటారనమాట ఆ పిల్లలు. అప్పుడు అతను చెప్తాడు, ఈ లోకంలో ఎవ్వరు ఎక్కడైనా మోసం చేయొచ్చు కానీ భగవంతుణ్ణి మోసం చేయలేము. నేను ఉద్యోగాలు ఇప్పిస్తానని ఎంతోమంది అమ్మాయిలను వేరే చోట నేను చెయ్యకూడని పనుల కోసం నేను వాళ్ళని విక్రయించినాను. నేను చెయ్యకూడని ఎన్నో దుష్కర్మలు చేశాను, అందుకని నేను ఈరోజు అనుభవిస్తున్నాను అని చెప్తాడనమాట. దీన్ని బట్టి అర్థమేముంది? మనం ఇక్కడ కంటికి కనిపించేది మాయా, మంత్రం, ఒక తెర చూపించచ్చు మన చుట్టూ ఉన్న వాళ్లకు. పైన భగవంతునికి, పంచభూతాలకు, గైడెడ్ మాస్టర్స్కి అస్సలు నథింగ్. ఎవ్రీథింగ్ అక్కడ రికార్డ్ అవ్వబడుతుంది. ఎలా రికార్డ్ అవ్వబడుతుంది? పంచభూతాలే సాక్షిభూతాలు. అణువణువున పంచభూతాలు లేనిది ఎక్కడ లేదు. భూమి లేని చోటు లేదు, ఆకాశం లేని చోటు లేదు, గాలి లేని చోటు లేదు, అగ్ని లేని దేవ ఉష్ణం లేని చోటు లేదు, వాయువు లేని చోటు లేదు. పంచభూతాలు సమస్తము వ్యాపించి ఉన్నాయి. చాలా మంది అనుకుంటారు ఈ రెండు కళ్ళు తప్ప మూడో కంటికి తెలియదు నేను ఏం చేశాను అనుకుంటారు. మరి ఫర్ సపోజ్ ఈ రూమ్లో సీసీ కెమెరాలు ఉన్నాయనుకోండి, నేను ఏం చేశాను అనేది నేను అనుకుంటాను, నేను చేసింది ఎవరికి తెలియదు అనుకుంటారు. పోలీస్ వాళ్ళు వచ్చి కూర్చోబెట్టి నేను నేనేమేం చేశాను సీసీ కెమెరాలో తీసి చూపించారనుకోండి, నేను నోరు మూసుకొని ఒప్పుకుంటానో ఒప్పుకోను, ఎందుకంటే నేను ఒక్కదాన్నే ఉన్నా కదా ఈ రూమ్లో. నేను కాదండి అంటే వాళ్ళు ఎలా ఒప్పియాలో కూడా వాళ్ళకి తెలుసు. అలానే పంచభూతాల సాక్షిభూతాలు పైలోకాలు వెళ్ళాక నేను ఇది చెయ్యలేదండి అంటే జాంతానహి. అలానే జీవాత్మ ప్రపంచ నియమాల్లో ఆ పిల్లలు, అయ్యో మీరు మంచివారండి, ఇక్కడికి మీరు ఎందుకు వచ్చారు అని అంటే అప్పుడు అతను చెప్తాడు, లేదు నేను ఎన్నో చెయ్యకూడని మీకు తెలియదు, కానీ ఎన్నో మత్తు పానీయాలు అమ్మినాను, యువతను చాలా పెడద్రోవ పట్టించినాను, చాలా మందికి డాక్టర్లకు చూపిస్తాననేసి వాళ్ళ అవయవాలు అమ్మేశాను, ఎన్ని నీచ నికృష్టమైన కర్మలన్నీ చెప్తే అప్పుడు అనుకుంటారు, ఓహో బయటికి కనిపించేవన్నీ పాలు కాదు, మన నీళ్లు కాదు, మరి పాలను నీళ్ళను వేరు చేసినంత ఈజీ కాదు హంస కాబట్టి చక్కగా పాలను తీసుకుని నీళ్ళను వదిలేస్తుంది, మనకు ఏమీ తెలియదు, మనము అజ్ఞానంతో మనము కంటికి కనిపించేది రైట్ అనుకుంటాము, కానీ దాని బ్యాక్గ్రౌండ్లో చాలా వర్క్ జరుగుతుంది అనేది అవగతం చేసుకొని వీళ్ళు వీళ్ళ లోకాస్కి వెళ్ళిపోతారు. అది వాళ్ళ మదర్కి చెప్పి ఆటో రైటింగ్లో రాపిచ్చారనమాట ఆ స్టోరీ అంతా. ఇది అనమాట జీవాత్మ ప్రపంచ నియమాలు ఆత్మాయనం అనే పుస్తకం ఖచ్చితంగా చదవండి. ముందుకు వెళ్ళిపోదాం మనం. మరి మనసు అల్లకల్లోలం అవుతూనే ఉంటుంది. అలాంటి మానవుడు మూఢ బుద్ధికి నిలయం అవుతాడు. కనుక ఇంద్రియాలను బలవంతంగా బిగపెట్టి కూర్చొని మనసుల వ్యవహారాలన్నిటిని ఆలోచిస్తే మనసులోనే మూడు లోకాలను చుట్టి వచ్చే మిథ్యాచారి డంబాచారి కాకూడదు. మరి చాలామంది మనసులోనే మరి బయటికి మాత్రం అన్నిటిని చక్కగా మేము మా మాలో ఎటువంటి ఆశలు లేవు, నిరాశలు లేవు, కోపం లేదు అని చెప్పి లోపల మాత్రము అన్ని కోపాలు, పగలు, ప్రతీకారాలు, అంటే బయట తిరగడానికి ఎక్కడ తిరగకుండా లోపల మాత్రం మూడు లోకాలను చుట్టొచ్చినంత భ్రమలో ఉండిపోతారు చూడు, అలా ఉండరాదు.
మరి అలాంటి డంబాచారివి, డంబికాలు ఉంటారు చూడు, అలా డంబాచారివి కారాదు. ఏది లేకుండా ఉన్నట్లు ఊహించుకుంటూ లోపల మాత్రము తప్పిస్తూ తప్పిస్తూ ఉంటే బాగుంటది, నేను పొందితే బాగుంటది, లోపలనేమో అలా, బయటనేమో నాకు ఏది ఇష్టం లేదు, నేను అలాంటి వాణ్ణి కాదు, అలాంటి ఆవిడ్ని కాదు, నాకు చాలా నిగ్రహం ఉంది అని బాహ్యంగా గొప్పలకి పోతాము. మనసును ఎలాంటి పరిస్థితుల్లోనూ అల్లకల్లోలంలో పరచకూడదు. మనసును ఎప్పుడు అల్లకల్లోలంలో పరచకూడదు. ఎప్పుడు మనసు అల్లకల్లోలంలో పడుతుంది? నిగ్రహం లేనప్పుడే పడుతుంది. మరి మనసు నిగ్రహంలోకి రావాలి అంటే ధ్యానం చేస్తూ ఆత్మ జ్ఞానం పొందినప్పుడు మనము గత ఇరవై శ్లోకాలు తెలుసుకుంటూనే ఉంటున్నాము. కోరికకు అవసరాలేమి, సిద్ధించినా సిద్ధించకపోయినా ఏమి, కర్మ చేయి కానీ కర్మ ఫలితం మీద ఆశించొద్దు. భగవంతుడు ప్రతి కర్మకు ఫలితం ఇచ్చే తీరుతాడు. ఎప్పుడు రావాలనో ఎప్పుడు రావాలనో అప్పుడు వచ్చే తీరుతుంది. మనము రాలేదు అని చెడు కర్మలు చెయ్యరాదు అని రకరకాల శ్లోకాల్లో కృష్ణ భగవాన్ మనకి ఎన్నో విషయాలు చెప్పుకుంటూ వచ్చాడు. మరి ఈ శ్లోకంలో మనం తెలుసుకుంటుంది శమం దమం గురించి. దమం అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహం, శమం అంటే అంతరేంద్రియ నిగ్రహం. దమంలో కంట్రోల్లో ఉండి ఆ శమంలో అంటే మనసులో నిగ్రహం లేకపోతే నువ్వు ఏమిటికి పనికిరావు, మిథ్యాచారివి డంబాచారివే అయిపోతావు. నిరర్ధకము అంటున్నారు, వ్యర్థమైనది. మనసులో మాత్రం కోరికలు పెట్టుకొని బయటికి మాత్రము చాలా మంచి వాళ్ళగా నటిస్తే సరిపోదు, అంతరంలో కూడా ఆ స్థితే ఉండాలి అని చెప్పడం అనమాట. మరి బలవంతపు బ్రాహ్మణార్థం అన్నది ఎప్పుడు పనికిరాదు, బలవంతంగా ఏది చెయ్యకూడదు. అందుకని పత్రి సార్ ఎప్పుడు చెప్తాడు ఎవరికైనా కానీ, ధ్యానాన్ని జ్ఞానాన్ని ఒక్కసారి చెప్పు, రెండు సార్లు చెప్పు, ఎవరిని బలవంతంగా ఈ దారికి తీసుకురాలేము. వాళ్ళ కర్మానుసారము వాళ్ళకు ప్రాప్తించేది ఉంటే ఎక్కడున్నా ఏదో ఒక గురువు వాళ్ళని పట్టుకొస్తారు ఈ మార్గానికి అని చెప్పేవారు. సమయం వృధా నాయనా అని చెప్పేవాడు. ఇంకొకరికి చెప్తావు కదా, ఇంకొక నలుగురికి నువ్వు ఈ సమయాన్ని కేటాయిస్తావు కదా. చాలా మంది ఫిర్యాదు చేస్తుంటారు, గురువు గారు నేను ధ్యానం చేస్తాను, నా భార్య చేయదు, నా భర్త చెయ్యడు అనో, నా పిల్లలు చేయరు అనో, మా అమ్మ నాన్న చెయ్యరు, నా అన్నదమ్ములు చెయ్యరు అని. గురువుగారు ఎన్నోసార్లు చెప్పారు, మా అన్నగారే నేను తమ్మున్నైనాను, నా నా దగ్గరికి వచ్చి ధ్యానం నేర్చుకోలేదు, మీరు ఎవరెవరో నా దగ్గరికి వచ్చి ధ్యానం నేర్చుకుంటున్నారు, ఆయనకి ఇంకా ప్రాప్తం లేదు, మీ అందరికీ ఉంది కాబట్టి అని చెప్పేవారు. మరి ఒక్క ధ్యాని జ్ఞాని కుటుంబంలో పుట్టిన వ్యక్తికి అలా అంటే మనమేమో దిగులు పడిపోతాం, నేను చేస్తున్నాను నా వాళ్ళు చేయడం లేదు అని అనేసి. ఆ విధంగా ఎవరికి ప్రాప్తం ఉంటే వాళ్ళు ఈ మార్గంలోకి వస్తారు. నువ్వు సమయాన్ని వృధా చేసుకోవద్దు. బలవంతపు బ్రాహ్మణార్థం అన్నది ఎప్పుడు పనికిరాదు. సదా ఎల్లప్పుడూ పట్టు విడుపు అన్నవి ఉండి తీరాలి. జీవితంలో సహజంగా బ్రతకాలి, పట్టు విడుపు ఉండాలి. వచ్చిందా ఓకే, రాలేదా లెటర్స్లు నాకు ప్రాప్తం లేదు, నాకు రాలేదు అనాలి. నాకెందుకు రాలేదు, నేను ఇంత మంచివాడిని, ఇంత భక్తి ఉంది, ఇంత ధ్యానం ఉంది, ఇంత గొప్ప పిరమిడ్ మాస్టర్ అని అమాయకమో మూర్ఖత్వమో అజ్ఞానంతోనో ప్రశ్నలు ఉండరాదు. వచ్చేది ఉంటే వచ్చి తీరుతుంది, పోయేదైతే పోయి తీరుతుంది, ఉండేదైతే ఉండి తీరుతుంది. వస్తే రాని, పోతే పోని, ఉంటే ఉండని.
మరి సదా ఎల్లప్పుడూ పట్టు విడుపులు ఉండి తీరాలి. జీవితంలో సహజంగా బతకాలి, న్యాచురల్గా ఉండాలి. ఒక మేకప్ వేసుకుని ఒక డ్రామా ఆర్టిస్ట్ లాగా లేనిది ఉన్నట్టుగా ఉన్నట్టు లేనట్టుగా బ్రతక రాదు. పరిపూర్ణ యోగిగా విరాజిల్లాలంటే దమంతో ప్రారంభమయ్యి వెంటనే శమంలోకి ఎగపాకాలి. మరి ఎంత అద్భుతమైన మాట చూడండి. పరిపూర్ణమైన యోగిగా విరాజిల్లాలంటే ఏం చేయాలి అంటే ఫస్ట్ దమంలో నుంచి శమంలోకి ఎగపాకాలి. అంటే దమం అంటే ఇంద్రియాలను నిగ్రహించుకుంటూ అట్ the same time శమంలోకి ఎగపాకాలంటే అంతరింద్రమైన మనసుని కూడా నువ్వు గమనించు, ఏ స్థితిలో ఉందో. ధమము శమము ఒకటే స్థాయిలో ఉన్నావు, అయిపోయింది, నువ్వు పొందావు, నువ్వు ఒక గొప్ప స్థాయికి చేరుకున్నావు. కేవలం దమంలోనే ఉంటే అది ఆరంభ శూరత్వం మాత్రమే. చాలా శూరత్వం పలుకుతుంటారు చూడు, నేను ఇంత అంత తోపు తుడుము అని. నువ్వు దమంలో మాత్రమే బాహ్యంగా ఇంద్రియాలను మాత్రం నిగ్రహించగలుగుతావు. అంతరంలో పదే పదే బాధపడుతుంటావు, కావాలని కోరుకుంటుంటావు చూడు, అది ఎప్పటికీ కాదు. దమంలోనూ ఉండాలి, శమంలోనూ ఉండాలి, బాహ్యంలోనూ ఉండాలి, అంతరంలోనూ ఉండాలి. కేవలం ధమంలోనే ఉంటే అది ఆరంభ శూరత్వం మాత్రమే, అది యుక్తం కాదు. అంటే యుక్తం కాదు అంటే సరి అయినది కాదు అని. మరి శమం ధమం గురించి ఎంతో అద్భుతంగా చెప్పారు. ఒక నిమిషంలో దీని యొక్క పూర్ణత్వాన్ని నేను మీకు వివరిస్తాను my dear master, శ్రద్ధగా వినండి. ధమం అంటే బాహ్య ఇంద్రియ నిగ్రహం. బాహ్య ఇంద్రియ నిగ్రహం ఉంటూ అంతరేంద్రమైన మనసులో అంటే శమంలో నువ్వు బాధపడుతూ దుఃఖిస్తూ తపించిపోతూ ఉంటే నాకు కావాలంటే అది మూఢత్వము. అంతేకాకుండా చక్కగా అది మోసపూరితమైనటువంటిది అని చెప్పారు. ఢంబాచారి అంటే డాంబికాలు పలికేవాడిగా వ్యవహరించరాదు. ధమంలోను శమంలోను నిగ్రహ శక్తి ఉండాలి అని అద్భుతంగా శ్రీకృష్ణ పరమాత్మ మనకు ఈ విధంగా తెలియపరచడం జరిగింది. మరి ఇలాంటి విషయాలు మనం ఎన్నో తెలుసుకోవాలంటే శ్రీకృష్ణామృతం వీక్షించాలి, వీక్షించాలి, వీక్షించినది పది మందికి పంచాలి. ధ్యాన, స్వాధ్యాయ, సజ్జన సాంగత్య, సేవ. మరి సేవ అంటే ఏమి? మనం పొందాలి, పది మందికి ఇవ్వాలి, పంచాలి. అదే సేవాని గురువు మనకు నేర్పించాడు. మరి ఇటువంటి అవకాశం ఇచ్చినటువంటి పిఎంసి ఛానల్కి, బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటూ మరి ఒక అద్భుతమైన శ్లోకంతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. My dear friends, my dear masters and my dear gods, thank you so much.